హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాఘవేందర్, US news Telugu. ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రంలోని ఎక్కువ బొగ్గుని ఉత్పత్తి చేసేటువంటి ఏరియా మణుగూరు ఏరియా. అటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని మణుగూరు ప్రాంతానికి వచ్చాం మనం. ఈ మణుగూరు ప్రాంతంలో నుండి ఈ మణుగూరు పట్టణాన్ని మొత్తం తిరిగి మణుగూరు పట్టణం ఎలా ఉందో మీకు చూపించబోతా ఉన్నాను. మణుగూరు అంటేనే సింగరేణిలో బి గ్రేడ్ బొగ్గుని ఉత్పత్తి చేసేటువంటి ప్రధానమైనటువంటి కేంద్రము మణుగూరు. మణుగూరు బొగ్గు ఉత్పత్తి కేంద్రం ఉత్పత్తిలో కూడా చాలా ముందుందని చెప్పవచ్చు. అంటే తెలంగాణ రాష్ట్రంలో బొగ్గు ఉత్పత్తి చేసేటువంటి ప్రధానమైనటువంటి ప్రాంతాల్లో మణుగూరు ఒకటి. ఇటువంటి మణుగూరుని ఈరోజు మీకు మొత్తం తిరిగి కూడా మణుగూరు పట్టణం ఎలా ఉంది, దీని విశిష్టత ఏంటి, విశేషాలు ఏంటనేది కూడా మొత్తం మీకు చూపించబోతూ ఉన్నాను. ఇప్పటి వరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయగలరని మనవి చేస్తున్నాను. మీరు ఇచ్చే సపోర్టు మరిన్ని ఇటువంటి ఆసక్తికర వీడియోలు చేయటకు దోహదపడుతుందని భావిస్తున్నాను. Please subscribe. చూసారా ఫ్రెండ్స్, ఇది మణుగూరు ఎంట్రీ కాగానే మనకి వచ్చిన జంక్షన్. ఇది జంక్షన్ నుంచి మనం ఇప్పుడు లెఫ్ట్ సైడ్కి వెళ్తున్నాము. లెఫ్ట్ సైడ్ అంటే మొత్తం కూడా సింగరేణి క్వార్టర్స్ ఉంటాయి. ఇక్కడ పివి కాలనీ, ప్రకాశవనం కాలనీ, అదేవిధంగా గవర్నమెంట్ ఐటీఐ, కూనవరం గ్రామాలు మొత్తం కూడా ఇటు నుంచే వస్తుంది. కాబట్టి మనం ఇటు నుంచి పివి కాలనీ నుంచి తిరిగి మనం మణుగూరు పట్టణంలోకి ఎంటర్ అవుదాము. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని మణుగూరు పట్టణం అనేది కూడా చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. ఎందుకంటే దాదాపుగా 1928లో సింగరేణి ఏర్పడ్డప్పుడు కొత్తగూడెంలో ప్రారంభమైంది సింగరేణి. అటువంటి సింగరేణి అనతి కాలంలోనే మణుగూరు కూడా వ్యాపించి మణుగూరు కూడా పెద్ద చరిత్రను తీసుకొచ్చిందని చెప్పవచ్చు. ఎందుకంటే మణుగూరు ప్రాంతంలో కూడా నెంబర్ 1 బొగ్గు, అంటే బొగ్గు ఉత్పత్తిలో ముందుండటమే కాకుండా నాణ్యమైన బొగ్గుని ఉత్పత్తి చేసే విధంగా ఆ మణుగూరు ప్రాంతం తయారైందని చెప్పవచ్చు. దాదాపుగా ఈ ప్రాంతం మొత్తం కూడా ఈ సింగరేణి పరిశ్రమ వల్లనే ఆ ప్రాంతం కూడా అనేక విధాలుగా అభివృద్ధి చెందిందని చెప్పవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నది మొత్తం కూడా పివి కాలనీ, తెలంగాణ ప్రభుత్వం ఉపాధి కల్పన ప్రభుత్వ ఐటీఐ ముత్యాలం నగర్.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది సింగరేణి బంగ్లోస్ ఏరియా. ఇది మణుగూరు ఏరియా పర్యటనకు వచ్చేస్తున్నా. ఇదంతా కూడా సింగరేణి బంగ్లోస్ ఏరియా అంటారు దీన్ని. అంటే సింగరేణి అధికారులు నివాసం ఉండేటువంటి నివాస గృహాలు అవి. ఫ్రెండ్స్, ఇందాక మనం హెవీ వాటర్ ప్లాంట్కి బొగ్గు సరఫరా చేసే రోప్వే చూసాం కదా. ఇది మణుగూరు పీవీ కాలనీ నుంచే, సింగరేణి గని నుంచి మనకి ఇది లైన్ వస్తుంది, మనకి రోప్వే, అది కూడా మనం చూడవచ్చు. అదేవిధంగా మనం ముందు చూస్తే మణుగూరులో రైల్వే స్టేషన్ కూడా ఉంది. ఈ రైల్వే స్టేషను బొగ్గు సరఫరా కోసం ఏర్పాటు చేసినప్పుడు కూడా ఎక్స్ప్రెస్ రైలు కూడా ఇక్కడ నుంచి మనకి హైదరాబాద్ వరకు అందుబాటులో ఉంటాయి. మనకి లెఫ్ట్ సైడ్ చూస్తే ఇది రైల్వే స్టేషన్కి వెళ్ళే దారి, ముందుకు వెళ్తే రైల్వే స్టేషన్ వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఇది పీవీ కాలనీకి వెళ్తున్నటువంటి దారి మనకి ఇది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది మణుగూరులోని పీవీ కాలనీలో సింగరేణి కాలరీస్ హై స్కూల్. ఇక్కడ సింగరేణి వాళ్ళు ప్రత్యేకంగా స్కూల్స్ కూడా నిర్వహిస్తూ ఉంటారు. Singareni Collieries High School Manuguru, run by Singareni Collieries Education Society. Singareni కార్మికుల పిల్లలకు చదువులు అందించే ఉద్దేశంతో సింగరేణి కాలరీస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడినటువంటి స్కూల్స్ అన్నమాట ఇవి. పీవీ కాలనీ పార్క్ ఇది. పీవీ కాలనీ పార్కు చూసారా ఫ్రెండ్స్, ఇదంతా కూడా పీవీ కాలనీ క్వార్టర్స్ ఏరియా ఇదంతా కూడా. ఇక్కడ చూస్తే మనకి Bharat Ratna doctor BR Ambedkar park, the Singareni Collieries Company Limited Manuguru.
ఇది చూసారా, సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ ప్రాంతీయ వైద్యశాల. ఇది సింగరేణి ఏరియా హాస్పిటల్. సింగరేణి కార్మిక కుటుంబాలకు వైద్య సేవలు అందించే లక్ష్యంతో ఏర్పాటు చేసినటువంటి సింగరేణి ఏరియా హాస్పిటల్ ఇది. ఇది పివి కాలనీ జంక్షను. చూసారా ఫ్రెండ్స్, ఇదంతా కూడా పివి కాలనీ, ఇదంతా కూడా Prakashavanam colony, Manuguru, Singareni C type quarters. అదేవిధంగా మనకి లెఫ్ట్ సైడ్ చూస్తే వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఉన్నది. అదేవిధంగా కళ్యాణ మండపం ఉంది. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం అంటే సిఆర్ క్లబ్ అంటారు. ఇది పివి కాలనీలో ఈ క్లబ్ వెనక పెద్ద ఆట స్థలం కూడా ఉంటుంది. ఇది పివి కాలనీలో కళ్యాణ మండపం, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి దేవస్థానం కూడా. లెఫ్ట్ సైడ్ చూస్తేనేమో మనకి C type quarters, new quarters అవి. Holy Family English medium high school, అదే ఓం శక్తి దుర్గాదేవి ఆలయం, excellent English medium high school. ఇంతకుముందు మనం చూసినటువంటి హెవీ వాటర్ ప్లాంట్కి బొగ్గు సరఫరా చేసే రోప్ వే ఏదైతుందో మనకి అది మళ్ళీ మళ్ళీ కనిపిస్తుంది ఇక్కడ. అంటే దీని దగ్గరలో నుంచే మనకి బొగ్గుని ఇక్కడ నుంచి హెవీ వాటర్ ప్లాంట్కి సప్లై చేస్తున్నారు. దానికి ప్రధానమైనటువంటి కేంద్రం ఇది. కూనవరం రైల్వే గేటు. ఇది కూనవరం రైల్వే గేట్ దగ్గర జంక్షన్ ఇది. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్తే మనం సింగరేణి మైన్స్కి వెళ్ళొచ్చు. స్ట్రైట్గా వెళ్తే మణుగూరు పట్టణానికి మనం చేరుకోవచ్చు. ఇప్పుడు మనం వెళ్ళేది మణుగూరు పట్టణానికి వెళ్ళేందుకు దారి ఇది.
మణుగూరు అనే పట్టణం చాలా పెద్దదిగా విస్తరించి ఉన్నది. ముఖ్యంగా సింగరేణి ఏర్పడ్డ తర్వాత మణుగూరు పట్టణం అనేది పాత మణుగూరు అంటారు అసలు పేరు. కానీ మనం చూస్తున్నటువంటి కొత్త మణుగూరు మొత్తం కూడా బండారుగూడెం కింద ఉండేది. ఈ సింగరేణి కార్మికులు సింగరేణి విస్తరిస్తున్న కొద్దీ మణుగూరు పట్టణం కూడా విస్తరిస్తూ వచ్చిందని చెప్పవచ్చు. రైట్ సైడ్ మనం చూసేది ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు గారి ఇల్లు. ఇది ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు గారు కాంగ్రెస్ నుండి ఎమ్మెల్యే గెలుపొందారు. చూసారా ఫ్రెండ్స్, ఇది అంతా కూడా సమితి సింగారం గ్రామ పంచాయతీ ప్రాంతం ఇది. ఫ్రెండ్స్, మనం రైట్ సైడ్ చూస్తే ప్రభుత్వ జూనియర్ కళాశాల మణుగూరు. అదేవిధంగా మనం ఇప్పుడు మణుగూరు డిపోని చూడవచ్చు. మనం రైట్ సైడ్ చూస్తే Manuguru RTC depot. Telangana road transport corporation Manuguru depot ప్రాంతాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాము. చూసారు, ఇదే Manuguru depot, RTC depot. Friends, right side చూస్తే మనకి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కో ఎడ్యుకేషన్ మణుగూరు, సమితి సింగారం గ్రామం. MLA camp office. Left side మనం చూస్తే ప్రజాభవన్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసు. మహాకవి శ్రీశ్రీ పేరుతో ఒక నగర్ని ఏర్పాటు చేశారు ఇక్కడ, శ్రీశ్రీ నగర్, పురపాలక సంఘం మణుగూరు. అదేవిధంగా లెఫ్ట్ సైడ్ చూస్తే మనకి ఎండిఓ ఆఫీస్, ఇది ఎంపీడీఓ ఆఫీస్ ఇది. అదేవిధంగా ముందుకెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మనకి తహసీల్దార్ కార్యాలయం ఉంది. ఇది తహసీల్దార్ కార్యాలయం.
అదేవిధంగా మనకి రైట్ సైడ్న police station, Manuguru police station. అదేవిధంగా డిఎస్పి కార్యాలయం కూడా మనం రైట్ సైడ్ చూడవచ్చు, డిఎస్పి కార్యాలయం. అదేవిధంగా లెఫ్ట్ సైడ్ చూస్తే గౌట్ పిడబ్ల్యూ ఆశ్రమ గర్ల్స్ హై స్కూల్, గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నడిచే ఆశ్రమ పాఠశాల ఉన్నది. ఇప్పుడు మనం మణుగూరు సిటీలో ఉన్నటువంటి జంక్షన్ అంటే టీడీపీ సెంటర్ అంటారు. ఈ టీడీపీ సెంటర్కి మనం చేరుకోవడం జరిగింది. అదేవిధంగా మనకి ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వెళ్తే ఏటూరు నాగారం, రైట్ సైడ్ వెళ్తే మనం భద్రాచలం కొత్తగూడెం వెళ్ళొచ్చు. అయితే మనం భద్రాచలం రూట్లోకి ముందుకెళ్ళి ఆ సిటీని కూడా మనం చూసుకుంటూ వద్దాము. చూసారా ఫ్రెండ్స్, ఇది మణుగూరు పట్టణం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసినారు మధ్యలో. ఇది టీడీపీ సెంటర్ అంటారు. ఇక్కడ సెంటర్లో బిఆర్ అంబేద్కర్ విగ్రహం, తెలంగాణ తల్లి విగ్రహం కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ఉంది. చూసారా మణుగూరు సిటీ ఎలా ఉందో చూడండి. అనేక వ్యాపార సముదాయాలు సింగరేణి కాలరీస్లో సింగరేణి కార్మికులను బేస్ చేసుకొని ఇక్కడ వ్యాపార సముదాయాలు మొత్తం కూడా అభివృద్ధి చెంది నేను చెప్పవచ్చు. ఫ్రెండ్స్, ఈ మణుగూరు పట్టణంలో అక్కడ టీడీపీ సెంటర్ అనేది ఒక జంక్షను. అదేవిధంగా అత్యంత ప్రాముఖ్యత కలిగిన సెంటర్గా పూల మార్కెట్ సెంటర్ అని ఇంకోటి ఉంటుంది.
Satyabhaskara picture palace, cinema థియేటర్లు. ఇక్కడ కూడా అనేక విద్యా సంస్థలు, అదేవిధంగా పెద్ద పెద్ద హాస్పిటల్స్ కూడా ఇక్కడ నిర్మించారు, ప్రజలకు అందుబాటులో ఉన్నవి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూస్తున్న సెంటర్ ఏదైతే ఉందో అది పూల మార్కెట్ సెంటర్ అంటారు. పూల మార్కెట్ సెంటర్ ఒకప్పుడు తెలంగాణ ఉద్యమ సమయంలో ఇదే సెంటర్లో 250 రోజుల దీక్షలు కూడా జరిగినటువంటి సందర్భాలు ఉన్నవి. సకలజన సమ్మెలో కూడా తెలంగాణ ఉద్యమం ఇక్కడ ఉరకలెత్తిందని కూడా చెప్పవచ్చు. సింగరేణి బేస్ చేసుకుని సింగరేణి కార్మిక ఉద్యమాలు, అదే కార్మికులు తెలంగాణ కోసం ఉద్యమాలు కూడా నిర్మించినటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నది. అటువంటి సెంటర్ ఇది, పూల మార్కెట్ సెంటర్ అంటారు దీన్ని. అదేవిధంగా మనకి ఇప్పుడు చూస్తున్నది మనకి వ్యూ కనిపిస్తుంది కదా, బస్ స్టాండ్ సెంటర్ ఇది. మణుగూరు నుండి అనేక ప్రాంతాలకు, అంటే ఎక్కువగా హైదరాబాద్, రాజమండ్రి, విశాఖపట్నం, అమలాపురం, విజయవాడ, గుంటూరు కేంద్రాలకు కూడా మన మణుగూరు నుండి బస్సులు అందుబాటులో ఉంటాయి. మనం చూస్తున్నాం కదా, రైట్ సైడ్న మనకి కనిపిస్తున్నదే మణుగూరు బస్ స్టాండు. వాసవి సురక్ష తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ప్రయాణ ప్రాంగణం మణుగూరు సురక్ష బస్ స్టాండ్ అంటారు దీన్ని. సురక్ష బస్ స్టాండ్ ఇది, బస్ స్టాండ్ సెంటర్ ఇది. ఈ సెంటర్ దాటగానే మనకి మొత్తం కూడా మళ్ళీ కోల్ మైన్స్, సింగరేణి ఓపెన్ కాస్ట్లే మనకి దర్శనమిస్తాయి. ఇప్పుడు మనం చూస్తున్నది బస్ స్టాండ్ సెంటరు.
ఫ్రెండ్స్, ఇది ఇక్కడ నుంచి మొత్తం కూడా మైనింగ్ ఏరియా. చూడండి, గుట్టలు గుట్టలు ఎలా పడుతున్నాయి ఓపెన్ కాస్ట్లు. అదేవిధంగా లారీ ఆఫీసులు, అనేక ట్రాన్స్పోర్ట్ సంబంధించినటువంటి వెహికల్స్ కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తూ ఉంటాయి. మనం ఇక్కడ రైట్ సైడ్ చూస్తే అంటే మణుగూరుకే అతిపెద్ద లారీ ఆఫీసు మనకి కనిపిస్తుంది ఇక్కడ. Manuguru lorry owners welfare association. ఇది మణుగూరుకే ట్రాన్స్పోర్ట్ రంగంలో అతిపెద్ద లారీ యూనియన్ ఆఫీస్ అని చెప్పవచ్చు. అదేవిధంగా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మణుగూరు అని చెప్పుకుంటున్నది ఇది కొత్త మణుగూరు, ఇది బండారుగూడెం అంటారు. కానీ ఇప్పుడు మనకు రైట్ సైడ్ నుంచి లారీ వస్తుంది చూసారా, ఆ రూట్లో ముందుకెళ్ళిన తర్వాత పాత మణుగూరు మనకి కనిపిస్తుంది. అంటే పాత మణుగూరు అంటే అక్కడ సింగరేణి అండర్ గ్రౌండ్ మైన్ కూడా ఉండే ఇంతకుముందు, దాన్ని కూడా ఇప్పుడు ఆఫ్ చేశారు. ఇటు నుంచి వెళ్తే ఆ పాత మణుగూరు తర్వాత ఆ అండర్ గ్రౌండ్ మైన్స్ ఏరియా కూడా మనకి కనిపిస్తుంది. ఇది ఫ్రెండ్స్ మణుగూరు సింగరేణి కాలరీస్ యొక్క విషయం. అదేవిధంగా ఈ మణుగూరుకి ఎంత ప్రాముఖ్యత ఉందో, ఆ మణుగూరు పట్టణం ఎలా ఉందో కూడా ఇప్పటి వరకు మీరు చూశారు. ఎందుకంటే దేశంలోనే అత్యుత్తమ బొగ్గు ఉత్పత్తిలో ముందుందని మణుగూరుకి మంచి పేరు ఉంది. అటువంటి మణుగూరుని ఈరోజు మనం సందర్శించి అనేక విషయాలను మనం తెలుసుకున్నాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే సపోర్టు మరిన్ని ఇటువంటి ఆసక్తికర వీడియోలు చేయటకు దోహదపడుతుందని భావిస్తున్నాను. Please subscribe. Thank you.